పీకాక్, పీకాక్. ఫస్ట్ ఆగి ఇంట్రడక్షన్ ఇద్దాం, మీరు అందరు చెప్పాలి. ఏదో ఒకటి పెడతాం.
పచ్చడే తింటాం, అన్నమే తినం.
ఉయ్యమ్మ, ఈరోజు ఆమె పక్కా పండ్లు అదేంటి పుండ్లు తెచ్చుకుంటది ఫేస్ మీద.
కలి, కలి.
ఐ మూవీలా హీరో లాగా అయిపోతుంది.
ఆమె
బాబాయ్, బాయ్, ఏం మ్యాంగోస్ బాబాయ్.
Oh my God.
అగో స్ట్రైట్ గా 4 మ్యాంగోస్.
మామిడి పండ్లు ఏవి?
ఆగు, ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇద్దాం. Hi, this is Prasanna. Welcome back to my channel. ఈమె ఇగో ఈమెకు అనవసరంగా మైక్ పెట్టిరు పక్కన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. కుమారి ఇంట్రడక్షన్ అవసరం లేదు, ఇక ఇంట్రడక్షన్ ఇచ్చే టైం కూడా ఇస్తలేరు వీళ్ళు, కానీ మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఇప్పుడు ఇవాళ మేము మ్యాంగో పచ్చడి పెడతాం.
ఆయిల్ కట్ చేయి.
ఇదిగో మేడం.
సరే, ఫస్ట్ అయితే మ్యాంగో పచ్చడి పెట్టే ముందు మ్యాంగోస్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలో చాలామందికి తెలియదు. దానివల్లనే మ్యాంగో పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. మ్యాంగోస్ సెలెక్ట్ చేసుకోవడానికి నేను మా డాడీతోని ఫస్ట్ టైం రైతు బజార్కి వచ్చిన. మ్యాంగోస్ అనేది ఫస్ట్ చాలా గ్రీన్ కలర్లో ఉండాలి అండ్ పుల్లగా వాసన వస్తేనే, అండ్ ఇంకొకటి ఏంటంటే పీచ్ పీచ్ ఉండాలంట. అయితేనే, అంటే రసాల మ్యాంగో ఉంటుంది కదా, అది స్టార్టింగ్ స్టేజ్లో ఎట్లుంటుంది రా మ్యాంగో, అదైతే పచ్చడికి చాలా మంచిగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ కాయల ప్రైస్ ఏమో 15, అంటే ఒక సైజ్ ఏమో 15 రూపీస్, ఇంకో సైజ్ ఏమో 20 రూపీస్ అన్నారు. నాకు చాలా ఎక్కువ అనిపించింది రేట్. మళ్ళీ ఇంకా నేను మా డాడీకి ఇక్కడ ఉంచేసి నేను రైతు బజార్ మొత్తం తిరిగేసి వస్తా డాడీ, ఫస్ట్ నేను కనుక్కుంటా, కనుక్కున్న తర్వాత తీసుకుందామని చెప్పి నేనేదో తోపులాగా ముందుకెళ్ళి, అసలు నాకు పచ్చడి గురించి అంత ఐడియా లేదు, మా మమ్మీ డాడీ అవన్నీ వాళ్ళు సజెస్ట్ చేస్తుంటే నేను తీసుకుంటున్నా. సో నేను అడిగేసి వచ్చిన, అయితే మా డాడీకి కూడా తీసుకెళ్ళి, అంటే ఇక్కడ 10 రూపీస్కే కాయ అంట తీసుకుందామంటే డాడీ చూసి మొత్తం అది దూర దూరంగా ఉంది, పచ్చడికి అస్సలు పనికిరాదు అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చేసరికి ఇక్కడున్న వాళ్ళైతే చాలా నవ్వుకున్నారు. సో ఫస్ట్ మనము మామిడికాయలు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ లేకుండా క్లీన్ చేసుకొని కట్ చేపియాలి. సో మేము 20 రూపీస్కి ఒక కాయ తీసుకున్నాం, కానీ చాలా బాగుంది, చాలా పుల్లగా ఉండాలి టేస్ట్ అయితే. అండ్ కటింగ్కి 4 రూపీస్ అంట. సో మామిడికాయలు మేము 30 తీసుకుంటే 5 కేజెస్ వచ్చింది కట్ చేసిన తర్వాత. సో 5 కేజెస్కి నేను ఇక్కడ క్వాంటిటీ చెప్తా. 4 టేబుల్ స్పూన్ మెంతులు వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. అండ్ ఆవాలు 500 గ్రామ్స్ వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలి. జీరా పౌడర్ డైజెషన్ కోసం ఇది కూడా ఒక 5 to 6 spoons, అది కూడా వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలి. అండ్ సాల్ట్ టేస్ట్కి తగినంత. సో ఇక్కడ డాడీ మళ్ళీ కొంచెం సేపు డ్రై చేసినాం. ఇంటికి వచ్చేసిన తర్వాత కొంచెం ఎండకు పెట్టి పొడి పొడి అయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తున్నాం ఇక్కడ.
అంటే దీనికి కొంచెం వాటర్ లాగా తడి తడిగా ఉన్నా సరే తొందరగా బూజు వచ్చేస్తుంది కాబట్టి మనం ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉండాలి, డ్రై అయిపోవాలి. ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని కొన్ని పక్కన పెట్టుకోవాలి. అండ్ కొంచెం ఒక కప్పు సైజ్ అంతా గ్రైండ్ చేసుకోవాలి. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది ఆవకాయ పచ్చడి. సో మేము ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకొని పౌడర్ చేసుకొని పచ్చడి మాత్రం ఏదైనా తోటలో పెడితే బాగుంటుంది మామిడి తోటలో అని ఎప్పటి నుంచో అనుకున్నాం. ఫైనల్గా మేము మామిడి తోటకైతే వచ్చేసినాం. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని మామిడికాయలు అంటే తెంపేసినారు. అక్కడక్కడక్కడక్కడ కొన్ని కొన్ని ఉండే. ఇంకా మేము కొంచెం తెంపి అంటే ఇవి మామిడికాయ పచ్చడికి పనికి వస్తుందేమో అని చెప్పి కొన్ని తెంపుకొని ఇంకా ఇవి కూడా యాడ్ చేసేద్దాం అనేసి అనుకున్నాం. కాకపోతే లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా యూజ్ అవుతుంది కదా చట్నీకి, పప్పులకి, దానికి ఇంకా బాగుంటుందని అందరం తెంపడం స్టార్ట్ చేసినాం. కానీ ఇక్కడ ఈ మ్యాంగో స్మెల్ చూస్తే చాలా స్వీట్గా అనిపిస్తుంది. కొన్ని పుల్లగా ఉన్నాయి కానీ చాలా స్వీట్ ఉంది మామిడికాయలన్నీ.
అది మళ్ళీ నీ మీద
రసం కింద ఇట్లా పంపి, రసం ఇట్లా పంపి,
తెంపు. 1 2 3 గా. గుంజు గుంజు, 2 హ్యాండ్స్ 2 హ్యాండ్స్.
రసం కింద
గుంజు వెనక కూడా. అయ్యో ఎనర్జీ లేదు. పట్టు. మమ్మీ నీ మీద చెల్లుతుంది మళ్ళీ.
ఇట్లా నువ్వు ఇక్కడ రా.
గుంజు.
ఇద్దరం పట్టుకున్నామంట.
భయపడుతుంది ఆమె.
తీయటి కాయలే, వాసన వస్తున్నాయి చూడు.
కింద కింద వంపు ఇట్లా వంపు.
అబ్బా తీయగున్నాయి కాయలు, తీయటి కాయలే ఇవి.
తీయగున్నాయా?
వాసన చూడు
నాకేం వాసన వస్తలేదక్క.
తీయటి కాయలే. ఓ బావా తీయటివే.
హ్యాండ్ వాష్ చేపియాలి ఆమెకి.
ఓ బా అక్కడున్న కాయలన్నీ తీసేద్దాం.
షైని నువ్వు పోవే, తెంపు పో. షైనికి నించుంటే అందుతుంది.
అందుతాయి పోచిని. ఇప్పుడు అత్త కోడలు ఇద్దరు, అత్త కోడలా, అత్త కోడలా
అత్త కోడలు దిగిరి అగ్గో అది కోడలు గెలిచింది.
అంటే అత్త పట్టుకుంటే కోడలు పోసింది. ఆ జోనియా, జోనియా
చిన్ననే ఉన్నాయి మామిడికాయలు.
అది తీసుకోవే.
మరి నువ్వే అక్కడ పోయినావు.
నేను చూపించిన, నేను మమ్మీకి చూపించినా కానీ
నిజంగా
మస్తు.
తెంపు.
కొంచెం కట్టుతో తెంపాలి మనం, పట్టుకొని వీడియో ఇట్లా పట్టుకొని మామిడికాయది
అగో ఇంకా పైన ఉంది బా చెట్టుకి.
నేను ఒకటి కట్టుతోనే తెంపిన.
అట్లే తెంపినా.
అగో ఒకటి రెండు.
ఇగో వన్ ఈ చెట్టుకి ఆకులు లేవు కానీ కాయలు ఎక్కువ ఉన్నాయి. హే మంచిగా వచ్చింది ఇగో ఇట్లా ఇట్లా అక్క. ఇంకొకటి దొరికింది. అట్లా తెంపు, పైన తెంపు, పైనుంచి తెంపు, పైనుంచి తెంపు. కట్టెతో తెంపు.
ఆగా.
వీళ్ళు మామిడికాయ తెంపమంటే ఆడుకుంటురంట వాళ్ళు.
ఆ పుచ్చిపోయింది ఎంపకాక.
పచ్చడి సరిపోయేది మంచి
సరిపోయేది.
ఇగో.
600.
కింద పడ్డది. అమ్మ మస్తు కొండితో ఉంది అది. ఏ ఉట్టిగానే పడుతున్నాయి.
నవ్వా ఇంకేం మరి తీసేసుకుందాం. పచ్చడి మంచి పనికొచ్చి వచ్చినాయి. 20 రూపాయలు పెట్టింది ఈ కాయలకి కదా.
అవును. ఎంత? 700 అయింది.
ఇక్కడ ఉంది చూడు చూడు.
కడుపులో ఏదో పెట్టుకొని వచ్చినావు, అది వెనకాల కట్టుకొని వచ్చినావు మొలతాడికి.
కాయలని కదా.
మొలతాడు కాయలన్నీ కట్టుకొని వచ్చిండు.
ఏం మల్లిక ఇది, మల్లిక.
మల్లికనా?
ఆ.
అమ్మా చిట్టి తల్లి, ఎంత చిట్టి మామిడి పండు.
సరే
హే పండింది ఇది మస్తా. ఇది తినొద్దు సరేనా?
హర హర మహాదేవ్ అంటే వెళ్ళిపోతాయి.
మన వాసన ఆయన ఏ చంపో ఆయన నాకు చేయకొని
నాకు చేతారు. మనం తొందర చేసుకుంటాం.
మైగ్రేన్ వాడే.
ఏ
ఇంకో బాటిల్ ఉందా? వాటర్ బాటిల్ లోపల ఆయన
కొద్దిగా ఉంది.
ఇంకొకటి ఉంది చూడు ఇక్కడ, లీవ్స్ తోని ఉంది చూడు, లీవ్స్ తో.
మైగ్రేన్ చలికాలం
ఆవకాయ,
ఆవకాయ పండుకాయ తెంపిరు. అగో పండుగ అనిపిస్తుంది ఆమెది.
ఆవకాయ పచ్చడి.
ఆమెకైతే పండు వచ్చింది రాకి, తినేస్తుంది ఆమె.
ఎవరు?
శిరీషతమ్మ
సిరిగతమ్మ అడుగుతుంది, తినేటివేనా ఇవి?
వేసేని
పుల్లగా ఉండొచ్చు. మరి బాగా ఎవరు నోట్లో పెట్టుకోరు, ఇక పక్కకు పెట్టుకొని
నాకేమొద్దు అది. నాకు తీసిన ఇంతకి
వామ్మో ఇలా పెట్టేసి
తీసిన
గాలదమ్మాయి గాలమ్మాయి
ఇదేమే టడన్ టడన్ టడన్.
యూట్యూబర్. ఆమె పేరేంది?
అబ్బో ఆమె కూడా చేస్తుందంట. నువ్వు పెట్ట.
పోయింది.
దిష్టి కొట్టిరు. అన్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి, వాటర్ ఉండొద్దు.
ఇగో ఇలా తుడుచుకోవాలి.
ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి.
ఫస్ట్ ఇలా క్లీన్ చేసుకోవాలి.
వాటర్ ఉంటే తొందరగా ఖరాబ్ అయిపోతుంది కాబట్టి కొంచెం కూడా వాటర్ ఉండొద్దు, డ్రై అయిపోవాలి పీసెస్ అంతా.
ముడిగుడ్డు వేసి
ఈమెకు పెట్టొద్దు మైక్. నెక్స్ట్ ఇది ఆయిల్, నువ్వుల పప్పు నూనె, ASB brand, AS brand ఇదే యూజ్ చేయాలంట. అంటే షాప్లో ఉన్న వాళ్ళు చెప్పారు పచ్చడికి ఈ ఆయిల్ అయితేనే మంచిది. ఇగో ఇట్లాంటి జీడిపప్పులు వేయొద్దు, జీడీలు.
ఇగో ఇగో తీసుకో రాకి, అది తీసుకో. ఇగో ఏ ఆయిల్ తీసుకో.
పీకాక్ పీకాక్
నెమలి కందోడా.
ఇప్పుడు ఇది ఆయిల్ దీంట్లో అంతా వేసుకోవాలి.
అమ్మా అమ్మా
చాలా
ఏ పోయి పోయి మొత్తం పోయి ఏం కాదు, మళ్ళీ అదే ఆయిల్ మళ్ళీ కలుపుకోవచ్చు మనం. పోసే మొత్తం మొత్తం సారీ బాటిల్ సారీ సారీ కారం వారం చెప్పట్టు
దగ్గర. ఫస్ట్ ఈ ముక్కలు ఆయిల్కి కాలాలి, ఆయిల్ ముక్కలకి బాగా పట్టాలి.
काय माहित पच्ची వేడి చేసినావు నూనె
ఇది
మన ఇంకేమన్నా అన్నా
ఏం ఉండదు. పిన్ని వేసుకుంటున్నా ఇక నేను. ఏది ఇదా?
వేడి చేసిన ఆయిలే నల్లగా అవుతుంది పచ్చడి.
అందు కరివేపాకు మళ్ళా 2x
litre ఆయిల్ ఉండని ఉండని ఏం కాదు.
oil కూడా ఉండొద్దా ఇలా?
ఆయిల్ ఉంటే ఏం కాదు, ఆయిల్ ఉంటే ఏం కాదు.
నా ఛానల్ తప్పి కాదు,
కొంచెం కొంచెం అందులో ఇలా పైనుంచి పోసేయాలి ఆయిల్.
అట్లా కూడా కలుపుతున్నారు.
మమ్మ ఛానల్ తప్పి
ఏంటంటే ఈజీగా కలుస్తుంది అన్నట్టు ముక్క.
ఈజీ కలవడము, మళ్ళీ ముక్క కూడా
కారం కారం మసాలా
నా ఛానల్కి ఫేక్ కామెంట్ పెడితే వాళ్ళు
మెత్తబడకుండా ఉంటుందంట ఆయిల్ వేస్తే.
అట్లా
5 kgs మ్యాంగోస్కి 2.5 లీటర్స్ ఆయిల్ తీసుకున్నాం. ఇదేమో 800 గ్రామ్స్ కారం పొడి, ఇంకా 500 గ్రామ్స్ ఆవ పొడి చెప్పారు.
రికార్డ్ చేసుకుంటావా నా మాటను?
ఇదైతే 700 గ్రామ్స్, 800 గ్రామ్స్
ఇంకేందబ్బా
ఆవ పొడి 500 గ్రామ్స్.
ఏమనలే, మామిడికాయలు పడింది. ఇంత ఉంది కదా.
4 అక్క మొత్తం వేసాలా?
ఏదే కొద్దిగా ఏది చూద్దాం.
మళ్ళా చేదు వచ్చేస్తుంది, చేదు వస్తుంది.
అంతొద్దు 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 అంతొద్దు, పడుతుంది.
వేసే ఏం కాదు, అది పడుతుంది, అది ఎంత పడుతుందిలే.
పట్టదు, వద్దు, చేదు వస్తుంది. చాలు చాలు చిన్నమ్మ, పడుతుంది.
4 టేబుల్ స్పూన్ అయితే చాలు, మరీ చేదుగా అవుతుంది కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు.
మరి అది జీలకర్ర పొడి,
జీలకర్ర పొడి అదేసి మొత్తం.
జీరా పౌడర్
జీరా పౌడర్ వేయాలి.
అదేసి
మొత్తం వేసేయి, మొత్తం వేసేసేయి,
ఇది కూడా సేమ్ అంతే క్వాంటిటీ. అంటే ఇది కొంచెం డైజెషన్కి ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది.
అది మొత్తం వేసేయి ఇక.
మొత్తం వేసేయి.
వేసి ఎల్లిపాయ పేస్ట్ వేసేసి ఎల్లిపాయ ఎంత వేస్తే అంత మంచిది.
మొత్తం వేసాలా? డిస్కషన్ అవుతుంది కానీ ఉప్పు టేస్ట్కి తగినంత, మేమైతే అంత క్వాంటిటీ ఏం చెప్పట్లేదు.
ఏం కాదు, వేసేయి. పడతలే, పడచ్చు
కానీ
పడచ్చు పడచ్చు.
కారం కమ్ కాలే కాయా,
ఇది దొడ్డుప్పు
కాయే
కారమే తగ్గట్టు లేను
గ్రైండ్ చేసుకున్నాం ఆల్రెడీ.
మమ్మీ. చూద్దాం దాంట్లో ఎంత ఉంది.
కట్టి
మనం కలిసినాక కొద్దిగా అయినాక
పట్టేస్తుంది. సరేలే
చాలు, ఇది
పెట్టేసుకుందాం. చాలు చాలు
సరేలే చాలే.
ఆపేస్తున్నా,
మా ఉప్పు కష్టం అవుతుంది మళ్ళీ.
పెద్ద డిస్కషన్ అవుతుంది.
ఇక అదంతా కలిపిగా కలుపు.
పైన
అవుతుంది కాదు, అవుతుంది చేతితోటే కలపాలి చిన్ని.
కారం కమ్మి
కారం తక్కువైందా?
అవును,
అదే నేను కారం తగ్గట్టే ఉప్పు వేయాలి అంటే ఆవాలు ఉన్నాయి కదా.
కారం ఎట్లా తక్కువ తెచ్చిర్రు మీరు? ఆవపిండి ఉన్నా కూడా కారం తక్కువ ఉంది.
ఆహా, ఆవపిండి ఒకటి వేస్తే కారం కూడా ఒకటి పోయాలి.
కారం ఒక 2 కేజీలన్నా తెచ్చేది ఉండే మేము.
కారం
ఏ ఎక్కడి నుంచి తీసినాం?
కాదే,
ఇట్లా పోయి ఇట్లా రౌండ్గా తిప్పు, అట్లా మొత్తం
ఈ దీనికే తీసాను. మొత్తం పోయాలా?
పోసేయి, మొత్తం పోసేయి,
పోసి పోసి పడతాను.
వరదలో ప్రవహిస్తున్న ఉప్పు కారం.
మొత్తం పోయాలి. చాలా ఆపేసేయని.
ఓకేనా?
ఓకే, కలిపిగా.
మళ్ళా కనిపిస్తుంది. ఏం కాదు రీలు
పల్లి నూనె ఖరాబ్ అవుతుందంట కదా అత్త,
అట్లా చేస్తురా
డాడీ చెప్తుండు, ఆమె చెప్పింది పల్లి నూనె అయినా అన్నది.
సరే, ఇది ఇక పైనుంచి మామిడికాయలు ఇట్లా వేయే.
పల్లి నూనె
ఇట్లా కొంచెం పైకను పైకను ఇట్లా మామూలుగా ఇట్లా.
నూనె పడుతుంది. చేయితో కలుపుతారు.
బాబాయ్ చిట్టి చేతితోనేం కాదు కానీ వెనకాల భీముడు ఒక ఉండాయన రెస్ట్ తీసుకుంటుండు అప్పటి నుంచి.
ఆయన కొడుకు ఆయన వీడు
ఇప్పుడు ఒక్కసారి ఇట్లా చెయ్యి ఇట్లా పెట్టేసరికి కలిసిపోతుంది మొత్తం. అంత పెద్ద చెయ్యి ఉంది మా బాబాయ్.
నేను కలుపు దాంతో
చెంచాతోనే కలిపేస్తాడులే బాబాయ్, నువ్వేందో.
బాబా మన మాతులాగా
ఎంత పసుపు
దిశాంచి దశక దిశాయచా కాంచమయ్య
కొంచెం
చాలు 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 ఆపు. అది సాంప్రదాయానికని వేయాలట అట్లా. అది దాంతో పసుపుతో వచ్చేది ఏం లేదండ్లా, కానీ అన్నీ వేసినాక అది కొంచెం వేయాలి.
యాంటీబయాటిక్
అది
ఎల్లిపాయలు మొత్తం కలిపినాక
తర్వాత
అంత కలపాలి. బాబాయ్తో కలిపి అదంతా.
రావే
నా వల్ల అయితలేదు,
అది ట్యాప్ ట్యాపీ
నా వల్ల కాదే బొమ్మ.
మరి నీ ఇడియాల రానిస్తావా నాకు?
చెక్కుతుంది గుమ్మ. ఓ బాబాయ్యో, ఏ కలుస్తుంది.
ఆమె కంటే నీ వీడియోలో ఇగో ఇట్లా వేయి వెళ్ళిపోయాలన్నీ. ఆ బాబాయ్కి ఫస్ట్ చాలిగా ఆపేయి.
నేను ఇంత కష్టం కలుపుతున్నా, మా బాబాయ్ ఫేస్ చూడాలి.
తాజా
పోతే
ఇటాయి
अकेर कायले ती भरा जाती आपणे
ये काय करायची मीठ काय राबडी करम खायची. ओ चिरंजीवी बॉडी गोळ घाला ती मेळी.
हा
गोळ घाला मेळी चिरंजीवी बॉडी.
మా చిరంజీవి ధరా కతరా రకాలు కోవా పచ్చళ్ళు వెళ్తామాడు
అంటే కొంతమందికి పులుపు వల్ల అసిడిటీ గ్యాస్ ప్రాబ్లం
కదా
కొన్ని కొన్ని కతరా రకాల పచ్చడి ఘాలరే మనం చిరంజీవి ధరా
మస్తు హాల్ రే హావే.
వచ్చే తాండ్రి సురేఖ
ఇవన్నీ మనకి కదా.
అది ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఇట్లా రౌండ్గా ఏ నువ్వేయి బాబాయ్ కలుపుతాడు.
కలిపేసిండు అను రెండు
అయిపోయి అయిపోయిందా? ఇంతేనా? అంతే పచ్చడి.
ఎల్లిపాయలు వేసేసిండు కారం అయితే
బాబాయ్ పైనుంచి ఇట్లా వేయాలా?
ఇట్లా అది
టేస్ట్
అరే అది
డబ్బాలు కదా
దేతో నుప్పు కారం వల్ల మనం ఈ నూనె
లేదు కదా కారం.
దిష్టి తీసేద్దాం, ఒక చిన్న ముక్క తీసి.
తగ్గించి ఆ కారం ప్యాకెట్ తెచ్చుకుంటే బాగుంటుండే.
అవును, నేను అప్పుడు చూసుకోలేదు.
స్పూన్ తోనే తీసి నూనె తగ్గించుకొని ఇది చేసుకునేది ఉండే.
దిష్టిది ఫస్ట్ టేస్ట్ చూడండి, ఏమైనా కలిపేది ఉంటే కలపవచ్చు.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇగో వీళ్ళందరి దిష్టి, పక్కన వాళ్ళందరి దిష్టి పోవాలి.
ఊళ్ళో వాళ్ళ దిష్టి.
మీ దిష్టి కూడాను,
నా దిష్టి కూడా, కెమెరామ్యాన్ దిష్టి కూడా,
ఏ దిష్టి
తూ అను
వీడియో చూసే వాళ్ళ దిష్టి కూడా.
కాదు, ఫస్ట్ దేవుడికి,
ఫ్రూటీ దిష్టి కూడా
ఫస్ట్ దేవుడికి గాను
ఫ్రూటీ పాప దిష్టి.
ఈమె బాగా దిష్టి తగులుతుంది. ఈమె దిష్టి ఫస్ట్
సరే ఇప్పుడు టేస్ట్ చూడండి ఇక.
ఫస్ట్ అక్కడ
డాడీ కూడా చపాతీలు చేసుకొచ్చేది ఉండే.
మా మమ్మీ మాటలు ఎట్లా వస్తుంది తెలుసా, నోట్లో ఇంత ఉమ్ము నింపుకొని అని చెప్పి ఆ మాటలు వేరే అయిపోయినాయి ఇప్పుడు.
పచ్చడి చపాతి అట్లాగా చేసి చపాతి
చపాతి మీద ఇది మటన్ ముక్క అనుకొని తింటది ఆయా, ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క.
అట్లా ఆ ఫీలింగ్లో వెళ్ళిపోతుంది.
ఈయన తెచ్చి పెడతాడు, ఆ ఫీలింగ్లో
రాత్రి వేసిన కదా, నీ విశ్వాసం లేని దాని బకెట్ నిండా పిండి. ఎక్కువైంది. ఇంకా వేయాలంటుంది కారం.
ఏ అబ్బాయి మా ఢాలా.
ఏం పట్టదా?
ఏది పట్టదు.
బరాబర్ బరాబర్ ఉందంట. ఇంకా మొత్తం ఉప్పు వేసేస్తే.
అవును.
ఈమె తింటుందంటే కారం తక్కువ ఉంది.
ఏం లేదు, ఏం లేదు, బాగానే ఉంది. అంతే నూనె ఉండాలి.
ఇగో ఇలా నూనె తేలుతుంది మమ్మీ.
ఇంకా తేలుతుంది, ఊరుతుంది. తర్వాత ఊరుతుంది.
బాబాయ్ లేస్తలేదు బాబాయ్.
బాబాయ్
దా బాబాయ్.
పాలు.
అందరికి తర్వాత మేము ఎంత ఉందో మళ్ళీ డబ్బా డబ్బా ఆ డబ్బా కొంత.
నీళ్ళు రైస్ కుక్కర్ అన్నం.
నీళ్ళు ఏం తాగుతారు? దాంతో కడతాయి.
సింగల్ వేయాలా?
వేసేసేయ్. ఇప్పుడే ఓపెన్ చేస్తాను.
ఇప్పుడే ఓపెన్ చేసేస్తాం జస్ట్ వీడియో.
నేను ఒకసారి.
ఆ కొనాలు పట్టుకొని ముడేసి.
రాదు చికెన్ చిక్కు
<laughs>
సరే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం వేసుకొని కుమ్ముడే.
నీకెవరు తీసుకో తీసుకో అంటారు? నీకు ఎవరు తీసుకో అంటారు?
ఫస్ట్ ప్లేట్ లేదు కదా కుమ్ముడే.
తీసుకో తీసుకో, తిను, తీసుకో తీసుకో.
దీనికే తీస్తున్నా.
నువ్వు ఊకే
కారం అయిందా?
నాకొద్దంటు.
నీకు తీసుకోని ఎవరు అంటున్నారు అంటున్నా.
ఇది హాత్ ధోలో సెవెన్.
ప్రసాదం లెక్క.
ఏ ఆగు, నాది నాది, నేను తెచ్చుకుంటే నువ్వు.
బాబా.
కొంచెం అన్నం కూడా
షార్ట్స్ కదా, షార్ట్సే కదా.
దిష్టి
ఫ్రూటీ ముద్ద.
దిష్టి పరుగు దిష్టి.
ఫస్ట్ పెద్దోళ్ళకి పెట్టకు.
ఇది కడగవా అమ్మ?
ఫ్రూటీ ఫ్రూటీ.
ఫస్ట్ మీ మమ్మీకి.
మమ్మీ ఫస్ట్ పెద్ద.
ఫస్ట్ పెద్దోళ్ళు తినొద్దంట.
నేను కూడా పెద్దనే.
సరే, ప్రేమల పిల్లి పెట్టు.
సమ్మర్ మహాప్రసాదం అది.
అందరు పాలు అందులో కూడా పాలు చేయి రాదే. రాఖీ, అందులో కూడా పాలు చేయి.
కాయ్ పాలే.
వద్దు.
ఏ టేస్ట్ చేసి, టేస్ట్ బాబాయ్, దా బాబాయ్.
డాడీకి అక్కడి.
ఆ? ఇగో డాడీ.
తీసుకో బాబాయ్.
తక్కువ రాకి, కారం ఉంది.
అన్నం తొక్కివే, అన్నం ముందల ఉంది.
తొక్క తొక్క. ఆ?
బాగానే ఉంది ఇప్పుడు.
మహాప్రసాదం పాసి పాసి.
సూపరా.
గ్లూకోజ్ చడానా.
ఏ బాపు రాఖీ.
వేస్తున్నా. అత్తమ్మ.
అంట.
పొడి లాగా.
ప్లేట్
నాది కూడా.
ఇద్దరు ప్లేట్, అత్త కోడలు ఇద్దరు ప్లేట్లు పట్టుకుర్రు. మమ్మీ మొత్తం తీయలేను. అత్త కోడలు ఇద్దరు ప్లేట్లు పట్టుకుర్రు. ఇయ్యని గిన్నె ఇయ్యి.
ఇయ్యగా.
ఏ తండ నుంచి వచ్చిర్రు వీళ్ళు? ఈరోజు అన్నం తినదాన్ని.
వామ్మో.
ఇవాళ
నా టేస్ట్ చూడలే,
టేస్ట్ చూడలే నేను, నా టేస్ట్ పెట్టలే ఆమె.
రాకి తినిగా. నెయ్యి రాకి.
నాది.
రాకి నెయ్యి. ఇంక నువ్వు పాప తినేయండి. ప్రమిళ పిన్ని కూడా తిన్నాను.
నేను టేస్ట్ చేస్తాను.
లాగా బియాబే.
నిజంగా బాగుంది.
ఏ మీరు ముగ్గురు, నువ్వు, ప్రమిళ పిన్ని, కళ పిన్ని ముగ్గురు పెట్టినట్టు చేసి పోయిగా. లేపా పోడు పోడు తీసాట.
ఉట్టిగా.
పో ఇక, పో ఇల్లు.
రారు మీరు కూడా.
లారగా.
పచ్చడియా? మా ఈ ఆవకాయ పచ్చడి నచ్చినట్లయితే
లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.
ఈ పాట సాంగ్ బాగుంది. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, చింత చెట్టు కాస్తాయి చింతకాయలు, కొబ్బరి చెట్టు కాస్తాయి సపోటా చెట్టు కాస్తాయి సపోటా కాయలు.
కొబ్బరి బోండాలు, ఆవకాయ పచ్చడి నచ్చినట్లయితే
like, share, subscribe.
Bye.
Bye.